మానవులందరినీ వాడు గాలం వేసి గుచ్చి, చదవండి అన్నమాట, లాగి ఉన్నాడు. గాలం వేసి గుచ్చి లాగుతున్నాడు మానవులను. ఎవరు గుచ్చుతున్నారు చెప్పండి? సాతానుడు.
సాతానుడు.
సాతానుడు మనుషులను గుచ్చుతున్నాడు. చూడండి, ఒక మనిషి చేపలను ఏరైతే కుడితే ఆ చేపకి ఎంత నొప్పి ఉంటుందో, దానికి గాలమై వస్తే దాంట్లో నుంచి రక్తం వస్తుంటుంది, రక్తం పోతుంటుంది, మనిషి చేతిలో పడుతుంటుంది చేప. చేప పడ్డాక ఆ ఒడ్డు మీదకి వస్తే దాని బ్రతుకు చనిపోవటం. సో అదే రీతిగా దేవుడు ఇక్కడ మాట చెలవరషి కొందరవసి, వాడు గాలం వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి ఎక్కించుకొంచున్నాడు. మానవులందరూ ఎక్కడ దొరుకుతారు, ఎక్కడ గాలం వేయాల, ఏ ఏ ప్రాంతంలో ఉన్న, ఏ ఎక్కడ ఏ స్థలంలో ఉన్న, ఎక్కడ ఎక్కడ దొరుకుతారో వాళ్ళను అక్కడ గాలం వేసి గుచ్చి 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 నరులను గుచ్చి ఆ గాలం వేసి మరి వాడంతా ఏం చేస్తున్నాడు చూడండి, ఉరులు ఒగ్గి చిక్కించుకొంచున్నాడు. అంటే తన వశం చేస్తున్నాడు. అపవాది అయిన సాతానుడు మనుషులను మనుషులను మానవులందరినీ తన వశం చేసుకుంటున్నాడు గాలం వేసి. సో కనుక వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేస్తున్నాడు. ఈరోజు దేవుడేమో బాధపడుతున్నాడు, అయ్యో నేను సృష్టించిన మనుషులే, నేను సృష్టించిన నా ఆత్మలే. దేవుని ఏంటంటే మానవుని ఆత్మ ఏంటంట యెహోవా పెట్టిన దీపం, నేను సృష్టించిన ఆత్మలని దేవుడు ఆయన సృష్టించి తన ప్రజలను ఎంతో ఇష్టంగా దేవుడు నరులను సృష్టించితే ఈరోజు అపవాది అప ఈ శాత్తు ప్రమా ప్రమాదవశాత్తు ఈరోజు ఏమవుతుంది, అపవాది అయిన సాతాను వలలో పడుతురు. దేవునికి విరోధమైన వ్యక్తి ఉన్నారంటే ఎవరైనా ఉన్నారంటే అపవాది అయిన సాతానే. దేవునికి విరోధమైన వ్యక్తి అపవాది అయిన సాతానుకు ఈరోజు మానవులందరూ వశమైపోతున్నారు. దేవుడేమెంతో ప్రేమించి సృష్టించిన దేవుడు, ప్రేమిస్తున్న దేవుడు, రక్షిస్తున్న దేవుడు, కాపాడిస్తున్న వష్ణికోసరబరబ కాపాడుతున్న దేవుడు, దేవుడు కాపాడుతున్న దేవుడు మరి మనల్ని ఎంతో ప్రేమించి చూడండి, ఆ ప్రేమను బట్టే దేవుడు తన ప్రేమను బట్టే తన ప్రియకుమారుడైన క్రీస్తును ఆయన ఈ లోకానికి పంపాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఈ మానవులందరినీ మానవులందరినీ అపవాది ఉచ్చులో చెరలో పడకుండా రక్షించడానికి క్రీస్తుని లోకానికి పంపాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈ మానవులందరినీ అనేకులను అపవాది అయిన సాతాను గాడు వాడు తన గాలం వేసి గుచ్చి లాగేసుకుంటుంటే ఇదిగో దేవుని బషందరబ దేవుని ప్రేమ మానవ లోకం మీదకి దిగి వచ్చినందువలన తన కుమారుడైన ప్రభు అయిన క్రీస్తుని లోకాన్ని పంపింది దేవుని బిడ్డ.
స్తోత్రం.
ఆత్మ చెప్పు మాట చెవి గలవాడు వినుగాక. హల్లెలూయా. రికంద లసి కొరిదెరే బొషర బరబబ లసి కందెరే బరబ.
హల్లెలూయా.
అందుకే యేసయ్య ఈ లోకములో జన్మించాడు. ఈరోజు సీమ శాందరి క్లోసి వరశారవ. ఏ దినమునైతే యేసయ్య జన్మించాడో జన్మించాడో నా దేవుడు తన దూతలు పంపుతున్నాడు. హల్లెలూయా. గొల్లవాళ్ళ దగ్గరికి దేవుని దూతలు, బాబా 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 గొల్ల వాళ్ళ దగ్గరికి దేవుని దూతలు, ఈ లోకములో వెర్రి వాళ్ళు గొల్ల వాళ్ళ దగ్గరికి దేవుని దూతలు పంపు. దేవుని దూత వెళ్ళిపోతూ మాట్లాడుతుంది. ఓ గొప్ప సంతోషకరమైన శుభవార్త మీకే, మీకే. హల్లెలూయా.
హల్లెలూయా.
రాష్ట్రికాందరవరవశరవ. ఒకవైపుననేమో అపవాది అయిన సాతానుగాడు వాడు గాలం వేసి మనుషులను గుచ్చేసి లాగేసుకొని తన వశం చేసుకొని, చూడండి గాలం వేస్తే చాపకి ఎంత నొప్పి, ఎంత బాధ, తప్పించుకోలేదు. ఎవరైతే గాలం వేసిరో వాని వశమైపోవాలి కదా, వాని వశమైపోవాలి కదా అని సాతానుడు వాడు అనేమో సాతానేమో గాలం వేస్తుంటే సాతానేమో గాలం వేస్తుంది, దేవుడేమో తన ప్రజలను రక్షించడానికి పరలోకమందున్న తండ్రి తన కుమారుడైన క్రీస్తుని లోకాన్ని పంపాడు. పరిశుద్ధాత్మ చెప్పు మాట చెవి గలవాడు వినుగాక. ఆ గొల్లలకు తెలుస్తుంది, ఎప్పుడైతే దేవుని దూత వచ్చిందో సంతోషం అనిపించింది. ఎప్పుడైతే ఆ దేవుని దూత ఎప్పుడైతే ఆ దేవుని దూత ఈ గొల్లలకు చెప్పుతుందో వాళ్ళు సంతోషపడ్డారు. దేవుని బిడ్డ, ఈరోజు శ్రీకారం మీకు అర్థమవుతుందా? దేవుడు పంపిన దూత, దేవుడు పంపిన సమాచారం దేవుని దూత తీసుకొస్తుంది. మానవశాల బ్రిఖోస్తి గంధాల దీర్ఘోస్తి బరాసాందలబ దేవుడు పంపిన దూతలను, దేవుడు పంపిన దూత మాటలు విన్న గొల్లలు యేసు ప్రభు ఎక్కడున్నారో, యేసు ప్రభు ఎక్కడున్నారో వెతికి, యేసు ప్రభు ఎక్కడున్నారో వెతుకుతున్నారు. అబా శాందర బాబా. Thank you, God bless you. YouTube బరాసి కేందేలో Facebook, may God bless you. లిటాందే రిక్లౌ రిక్లోస్తి మరాసి ప్రీశాల బాబా. దేవుడు ఇప్పుడే దర్శనం చూపెట్టాడు నాకు. నాకు ప్రతిరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి దినము నన్ను చూడండి. నిన్న మొన్నటి దినం ఎక్కడ, నిన్న గుంటూరులో దేవుడు అభిషేక్ బలంగా, ఎస్ అక్కడ మదనపల్లి తిరుపతి నుంచి వచ్చాను. రోసి కందరవరబాబా దేవుడు శక్తితో నింపుతున్నాడు. రికలాందరశరం నాకు తెలుసు, నేను ఒక అపోస్తలుడు, దేవుని శిష్యుడు ఏ స్థలంలో అయితే అడుగు పెడతారో ఆ పట్టణాలు దీవించబడుతున్నాయి, కాపాడబడుతున్నాయి. హల్లెలూయా. నేను ఆ బష్టారబ నికల బషారబరబ దేవుని దూత దిగొచ్చి మాట్లాడుతున్నాను కనుకనే, దేవుని దూత దిగొచ్చాది కనుకనే ఎస్ అక్కడ రక్షించబడ్డది, కాపాడబడ్డది. హల్లెలూయా. ఇప్పుడే దర్శనం చూశాను, గాలం కనపడింది. ఆ గాలమేమో సాతానుడు వేస్తున్నాడు, దేవుడేమో తన ప్రేమను చూపెడుతున్నాడు. దేవుడు తన ప్రేమను చూపెడుతున్నాడు. ప్రేమను ప్రియకుమారుడైన క్రీస్తును చూపెట్టాడు కనుకనే ఈరోజు సర్వ మానవాళికి రక్షణ. హల్లెలూయా.
దేవుని ప్రేమ మన మీదకి వచ్చిందండి, మానవుల మీదకి వచ్చింది ప్రేమ. ఈ మనుషులను ప్రేమించేది దేవుడు. అందుకే మొదటిగా నువ్వు అన్నిటికన్నా నువ్వు దేవునికి ప్రాధాన్యత ఇయ్యాలా, దేవునికి ప్రాధాన్యత ఇయ్యాలా. ఎన్నిటికన్నా హృదయం రాష్ట్రీ ఖండాల బాబా. మన ఆత్మలట దేవుని వెతకాలి, దేవుని తట్టు చూడాలి, దేవునికి ప్రాధాన్యత ఇయ్యాల. బాబా షేరి ఖరాందరా బాబా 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 రివాష. నాకు దేవుని ఆత్మ బలమునిస్తుంది. నా దేవుడు నా ఆత్మకు ఎంతో బలము నా దేవుడు ఇచ్చాడు ఈరోజు. అందుకే ఎన్నో రాష్ట్రాలకు వెళ్ళాను, దేవుడు ఎన్నో ప్రాంతాలు తిరిగాడు. అడుగు పెడుతున్న స్థలంలో దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. నాతో పాటు దేవుడు వస్తున్నాడు, ఆయన ఆత్మ వస్తుంది, ఆయన దేవదూతలు వస్తున్నారు. అనేకులకు దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, రోగులు బాగా అయిపోతున్నారు. నిన్న అయితే అసలు ఎంత ఘోరంగా కాళ్ళు సరిగా నడవలేదు, చేతులు సరిగా నడవలేదు. నేను ప్రార్థన చేశాను, దయ్యము వెళ్ళిపోయింది. శకలో శారా బాబా చీకటి శక్తులు వెళ్ళిపోయినాయి. గడగడ గడగడ మనం వణుకుతున్నారు. ఓ బాబా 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 బాబా. గొప్ప కార్యాలు, గొప్ప కార్యాలు ఎన్నో ఏళ్ళ నుంచి మేము మేము ఎన్నో ఏళ్ళ నుంచి మేము మేము ఉంటున్నాం, మీకేం పని అని దయ్యాలే మాట్లాడుతున్నాయి. నిన్న దినమున దయ్యాలే చాలాసేపు గంటల సేపు దయ్యాలతోటి మాట్లాడినా. మా వీడియోస్ ఉన్నాయి, రేపు యూట్యూబ్లో పోస్ట్ చేయబోతున్నాం. దయ్యములు మాట్లాడుతున్నాయి, దయ్యములు మాట్లాడుతున్నాయి. నీలోకి మా మమ్మ దగ్గరికి ఎందుకు వచ్చినావు, మేము వెళ్ళిపోతాం, మీ దగ్గర ఉండలేకపోతున్నాం, నిలవలేకపోతున్నాం. ఎందుకంటే ఈరోజు క్రైస్తవులే, దేవుని ప్రజలు అనేకులు కూడా ఎట్లా ఉన్నారంటే దయ్యపు ఆత్మల చేత, దయ్యపు ఆత్మల చేత నింపబడి దేవుని ప్రేమ లేకుండా, దేవుని ఆత్మ లేకుండా రోగాలతో, వ్యాధులతో, ఈ దయ్యాలతో బ్రతుకుతున్నారు. ఎంత బాధ అనిపించిందంటే నిన్న క్రిస్మస్ అక్కడ అని ఆ సెమీ క్రిస్మస్ కానీ నేను అక్కడికి వెళితే ఎన్ని దయ్యాలు పోతున్నాయంటే ఒక్కొక్కరిలో మామూలు బాధ కాదని వాళ్ళు ఏడుస్తున్నారు. గంట ప నా కాళ్ళ మీద పడేస్తున్నారు, అక్కనంగా వచ్చేసి కాళ్ళ మీద పడేస్తున్నారు, మరొకరు అక్కనంగా వచ్చి కాళ్ళ మీద రోష అన్నీ సరెండర్ అయిపోతున్నాయి. దేవుని ఎదుట సరెండర్ అయిపోతున్నాయి. వాడు నేను అన్నా నా కాళ్ళ మీద కాలు పడేది దేవుడే పశ్చాత్తాప పడేస్తున్నాడు. హల్లెలూయా. మొన్న సంగారెడ్డిలో పోయినాం, అదే జరిగింది.
హల్లెలూయా.
అక్కడ ములుగు ములుగు జిల్లాలో తాడ్వాయి మండలంలో అక్కడ కూడా వెళ్ళాం, అడవి ప్రాంతంలో కూడా సరెండర్ అయిపోతున్నాయి దయ్యాలన్నీ, దయ్యాలన్నీ సరెండర్ అయిపోతున్నాయి. ఒక దైవ జనుడు అడుగుపెట్టిన స్థలం ఏమైపోతుంది తెలుసా? ఓ దేవుని శక్తి వస్తుంది, వాళ్ళ హృదయాల్లో చీకటి ఉన్నదంతా పోయి నెమ్మది వస్తుంది, వెలుగు వస్తుంది, దేవుని ప్రేమ వస్తుంది, గొప్ప సంతోషం. ఎక్కడికి పోయినా మాతో చెప్తున్న మాట ఏం తెలుసా బ్రదర్? గొప్ప సంతోషం, గొప్ప ఆనందం. ఈరోజు ఈ యొక్క క్రిస్మస్కి ఈ ఇంటికి గత పోయిన సంవత్సరం వచ్చినప్పుడు నా దేవుడు ఒక దూతని ఈ స్థలంలో దిగొచ్చినట్టు చూపెట్టాడు. అదే ఇంటిని నా దేవుడు జ్ఞాపకం చేసుకుని ఈ ఇంటిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఈ ఇంటిని ఒక గొప్ప వెలుగుగా చేస్తున్నాడు దేవుని బిడ్డ. హల్లెలూయా. నీ హృదయాలలో వెలుగు, నిజమైన వెలుగు ఏంటంటే ఏదో క్యాండిల్ పెట్టుకుని లైట్లు పెట్టుకునేది కాదు. నేను చూశాను ఎవరు ఏంటంట నైట్ అంట Candle serve candle light service అట. నీ ముఖం లైట్ సర్వీసు. నిజంగా మన కళ్ళకు కనబడేటువంటి క్యాండిల్స్ కాదు, నీ కళ్ళ గడప వెలుగు కాదు. నిజమైన వెలుగు ఏంటంటే నీ దే దేవుడు నీ గుండెలో రావడం, దేవుడు నీ గుండెలో ఆహ్వానించుకోవడం, దేవుని దేవుని గుండెలో నువ్వు చేర్చుకొని దేవుడు నీతో ఉండి బ్రతకడం. అదే ఈరోజు కళ్ళకు కనపడి నేను నిన్న చూశాను గుంటూరులో, ఓ పెద్ద పెద్దగా కొన్ని వేలు, నాకు తెలిసి వేల ఖర్చులు పెట్టేసుకొని పెద్ద లైట్ చేస్తున్నారు ఆ లూథరన్ చర్చెస్, ఆర్సిఎం చర్చెస్. నేను చూశాను, అబ్బా శాలబా నాతో దేవుడు అంటున్నాడు. నేను రాత్రి కూడా ఒక పెద్ద చర్చికి వెళ్ళాను, నేను అక్కడ చూద్దామని చూస్తున్నా, పిల్లలు ధ్యానం చేస్తుంటారు కానీ అసలు ఒక ఆత్మ గాలిలాగా లేదు, అంత ఏదో ఒక సాతాను గాలి, పూరలు పూరలు ఏదో ఏమంటారు అలా వేసేసుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళే గొడవలు పాడేస్తున్నారు, అసలు ఏం లేదు, దేవుని ఆత్మ లేదు. సో ఈరోజు శ్రీ నిజమైన క్రిస్మస్ ఏంటంటే దేవుని ఆత్మ, దేవుడు గుండెలోకి రావడమే, దేవుడు ఇంట్లోకి రావడమే దేవుని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను ఒక మాట, నీ ఇంటిలోకి నీలోకి దేవుడు రావాలా, దేవుని దూతలు రావాలా? చెప్పండి. అపవాదైన సాతాను దూతలు రావాలా, గాలము వేసే సాతాను రావాలా? నీకు కావాలి ఎవరు కావాలి? ప్రశ్నిస్తున్నాను. I can give you సూటి ప్రశ్నిస్తున్నాను, నీకు ఎవరు కావాలా సహోదరుడు? దేవుడు yes YouTube, Facebook, yes Facebook చూస్తున్నాను. May God bless you. Ram they రికో సందరా బాబా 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 లీ రామ్ దరా బాబా. ఒకసారి కళ్ళు మూసుకొని ప్రేయర్ చేస్తాను. దేవుడు రేపటి దినమున బలంగా మనం ప్రభు పరిశుద్ధమైన దినం, ఎస్ మరి మనం దేవుని సన్నిధిలో తప్పకుండా ఆరాధిద్దాం. నిజమైన క్రిస్మస్, క్రిస్మస్ అంటే దేవుని ఆరాధించడం. హల్లెలూయా. ప్రీకాందరా స్టికోరే బషాందరే బాబా. క్రైస్ట్ మాస్ ఆరాధించుట, దేవుణ్ణి ఎస్ ఆత్మతో ఆరాధించే వాళ్ళే. ఈరోజు ఆత్మ అనేది లేదు, ఆత్మ అనేది ఆరాధించలేకపోతున్నారు. ఈరోజు అనేక దేవుడు లేకుండా బ్రతుకుతున్నారు. దేవుడు లేకుండానే ఆరాధన, దేవుడు లేకుండానే మందిరాలు, దేవుడు లేకుండానే సంఘాలు అయిపోతున్నాయి. హల్లెలూయా. Thank you. May God bless you. రాందిరి బోషారందే లేఖోరేతే ఒరి లకంద లబసకంద రెసే రే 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 రా. కళ్ళు మూసుకొని నేను ప్రే చేస్తాను. I want to pray for the people. అలీషారం నాకు తెలుసు. ఊమా కాలా బషీరి ఖోరో సరరరరరర. కిరు ఎస్ కిరూబుల మీద ఆసీనుడైన దేవా, పరలోకమందున మా తండ్రి, మానవాళిని సమస్త మానవాళిని ప్రేమించిన దేవా, ప్రేమించి నీ ప్రియకుమారుడైన క్రీస్తుని లోకానికి పంపిన దేవా, Lord we remember you came to this world, you came to this world. ఈ లోకానికి వచ్చిన నాయన నీ ప్రేమను చూసి రావుసి కలాంద రాష్ట్రిమ రాష్ట్రి కలాందరి కోస్టిమ పరిశుద్ధాత్మ దేవా, ఈ ఇంటిని ప్రతిష్ఠిస్తున్నాను డాడీ. ఈ ఇంటిలో నీ దేవదూతలు దిగొస్తా, ఈ ఇంటిలో నీ దేవదూతలు రిమా స్ట్రావుసి క్లోదెరవాస్టి సువార్త ఎస్ నాయన నా కుమారుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నా మాట విన్న ఎడల వారి పట్ల నేను రా ఎస్ దేవుడు నీ పట్ల దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. ఆయన మాట వినాలంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
చూడండి ఒకసారి, ఒకవైపున గాలం వేస్తున్నాడు, మరొక వైపున దేవుడు ప్రేమ గల దేవుడు, ప్రేమిస్తున్న దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు గాలం వేసేవాని సైడ్ ఉంటున్నావా? ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించేవారు, దేవుడు ప్రేమించే దేవుని తట్టు నువ్వు చూస్తున్నావా? ఎవరి తట్టు చూస్తున్నావు? ఎవరి తట్టు చూస్తున్నావు? ఎవరి తట్టు చూస్తున్నావు? నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు ఎక్కువగా? ఎవరు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నావు? నీ బైక్ అలా శరబర నాకు తెలుసు. కొన్ని ఈరోజు అనేకులు ఎస్ నిజంగా దేవుని దూత, దేవుని ఆరాధన నిజంగా లేకుండానే, దేవుని ఆత్మ లేకుండానే, దేవుడు లేకుండానే పండుగలు చేసుకుంటున్నారు, పండుగలు చేసుకుంటున్నారు, ఏళ్ళ తరబడి పండుగలు చేసుకుంటున్నారు. కానీ ఏం లేదు. ఈరోజు ఎలాగుంది తెలుసా? పండుగ అంటే ఎట్లా ఉన్నదంటే ఏదో ఏదో తిని తాగేటువంటి పండుగలాగా, ఒక ఆచారమైన పండుగలాగా ఉంది. పండుగ అంటేనే దేవుడు గుండెలోకి రావాలా, దేవుడు ఇంట్లోకి రావాలా. నువ్వు వేసుకున్న వస్త్రంలా వస్త్రాలను బట్టి ఆ హా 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 హల్లెలూయా. చివరికి ఒక ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా,
తండ్రి నీకు వందనాలు. సమయం లేదు కనుక తప్పకుండా మనం క్రిస్మస్ దినమున రేపటి రాష్ట్రాన్ని రేపు కూడా లైవ్ ఉంటుంది. ఈ యూట్యూబ్ లైవర్స్ తప్ప న్యూ ఇయర్స్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడు. నాకు తెలుసు, నేను ప్రే నాస్తికలో నేను ప్రే చేశాను.
హల్లెలూయా.
ప్రభా లాస్టిక రామ లైక్ చేసిన, subscribe చేసుకున్న, comment చేసిన ప్రతి బిడ్డల విషయంలో నా దేవుడు ఒక మేలే చేస్తాడు.
Holy, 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 fire, fire,
మేలే చేసే దేవుడు నా దేవుడు. అమ్మా తల్లి, నేను చెప్తున్నాను, ఎస్ కీడు చేసేది సాతాను గాలం వేస్తున్నాడు. ఇదిగో మేలు చేసేది దేవుడు. ఎవరు అనుకుంటావు? అందరు మోకరించండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఎస్ శ్రీకాందలా బాబా బాబా, వాడు మా వాడు అపవాది అయిన సాతాను, వాడు దొంగ, వాడు అబద్ధికుడు, వాడు మోసగాడు.
Hallelujah, hallelujah.
మనకు మనుషులు ఎవరు, మనుషులందరి మీద, మనుషులు ఎవరి మీద ఎస్ ద్వేషము లేదు, పగ లేదు, అసూయ లేదు, కక్ష లేదు. కానీ నా ప్రభువా, ప్రేమగల దేవ, ఈరోజు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఒకసారి అందరు గుండె మీద చేయబెట్టుకోండి. నా యేసయ్య, ఈరోజు నాయన నా గుండె మీద గుండె మీద చేయబెట్టుకుని, నా యేసయ్య, నా ప్రభా, నా తండ్రి, అలనాడు నాయన నీ దేవదూతను గొల్ల వాళ్ళ దగ్గరికి పంపినప్పుడు వాళ్ళ గొప్ప సంతోషం వచ్చింది అయ్యా. వారి ఇంట్లో సంతోషం నాయన, వారి ముఖాల్లో సంతోషం నా తండ్రి, వారి ముఖాల్లో ఆనందం వచ్చింది నా బా రబా శాలబా రీ కాందల రబా బాబా. ఈరోజు నా కుమారుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట, నా దేవుడు సంతోషం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. నా దేవుడు సంతోషం ఇచ్చే దేవుడు, సమాధానమునిచ్చే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు, ఆరోగ్యమునిచ్చే దేవుడు, అభిషేకమునిచ్చే దేవుడు, వెలుగునిచ్చే దేవుడు, ఎస్ పెళ్లి ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, అభిషేకించే దేవుడు, నెమ్మదిచ్చే. నీ బ్రతుకుల్లో దేవుని కన్నా నీకు ముఖ్యమైనది ఏది కాదు దేవుని బిడ్డ. నువ్వు నీ బ్రతుకాశాల మామా బాబా నా ప్రభు కూడా ప్రేమించి నా మానవ మానవాల్ని నేను నా చేతులతో నా స్వహస్తాలతో నేను సృష్టించుకున్న నా నా బిడ్డలు, నా భూలోకంలో ఉన్న ప్రతి బిడ్డలు దేవుని బిడ్డలని ఆయన ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎవరి మీద కోపం లేదు నాకు తండ్రికి, ఎవరి మీద ద్వేషం లేదు నాకు. క్రబష్నాసి కలాందరి కోరి బాష్ట్రాందరి క్లోష్ మాస్తి. పరిశుద్ధాత్మ దేవా, ఈ ఇంటిని ప్రతిష్ఠిస్తున్నాను ఆయన. నా కుమారుడా, ఈ ఇంటి ప్రతి కళాశారందరి కోసి మరతర అమ్మా షరా బాబా బాబా. నేను చూశాను ఎన్నోసార్లు, నేను ఏ ప్రాంతం ఎక్కడికి వెళ్ళినా నా పాదములను దేవుడు ఒక వెలిగిస్తున్నట్లుగా. ఎందుకంటే సువార్త చేయు వారి పాదములు సుందముర సుందరములని దేవుని లేఖనం చెప్తుంది. నా యేసయ్య మాటలు చెప్తున్నాను కనుక, ఈ ఇంటిలో అడుగు పెట్టాను కనుక, నా ప్రభు మాట్లాడుచున్న మాట ఏంటంటే, మీ ప్రాసికలోందరబాక ఒక సువార్త చేయి వారి పాదములు సుందరమైన పాదములు ఈ ఇంటిలో ఉన్నాయి కనుక పరిశుద్ధాత్మ చెప్ప మాట చెవి గలవాడు వినుగాక. హల్లెలూయా. వారి దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. అలనాడు యేసు ప్రభు శిష్యులు ఏ స్థలంలో పోయిరో అక్కడ నా దేవుడు తన దూతలను పంపి అద్భుతాలు జరిగించారు. ఆ కలాసి ఎన్నో అద్భుతాలు నా దేవుడు జరిగించాడు. ఇప్పటికి కొన్ని వందలాది మంది వందలాది మంది బ్లెస్ అయ్యారు. ఎంతో మంది వందల మందికి నేను ప్రే చేయడం జరిగింది. ఆశీర్వదించబడ్డారు, వారు దీవించబడ్డారు. హల్లెలూయా. సాక్ష్యం ఇచ్చారు, గొప్ప సాక్ష్యం ఇచ్చారు నా దేవుని బిడ్డ. హల్లెలూయా. నేను ప్రార్థన చేస్తున్నా, నా దేవుడు ఒక మాట చెప్పాడు, నాకు మరి ఏ స్థలంకైతే వెళ్ళి రిలీజ్ చేస్తావో ఆ మాట ప్రకటించు, అది వారి విన్న ఎడల వారి శరామష్టికోలే తెరే బోస్తాందరోటాలందేరే కొరోసే రలబషరబరికలందరరరరరర. ఈ ఇంటిలోకి సమాధానం, ఈ ఇంటిలోకి నెమ్మది, ఈ ఇంటిలోనికి ప్రభు ఆరోగ్యం, ఈ ఇంటిలోనికి నా ప్రభు తండ్రి పీస్, ఈ ఇంటిలోనికి జాయ్, గ్రేట్ జాయ్, ఈ ఇంటిలోకి దేవుని ప్రేమ నా తండ్రి, ఈ ఇంటిలో దేవుని ప్రేమ, దేవుని మీద మనస్సు నా తండ్రి, దేవుని మీద ఆలోచన నా తండ్రి, తలంపులు దేవుని మీద నా తండ్రి, ఆలోచనలు దేవుని మీద ఉండాలి. భాషని కోరేందే రేషాందరా బాబా బాబా బాబా. ప్రేమ గల దేవ, జాలి గల నా యేసయ్య, నువ్వు కరుణించి కాపాడుతున్న దేవుడు, సమస్త మానవాళిని ప్రేమించి కాపాడుతున్న దేవుడు నాయన, రక్షించిన కరుణిస్తున్నావు, నీ కృప చూపుతున్నావు, దయ చూపుతున్నావు. అలనాడు మరియ మీద దయ చూపిన దేవుడు నాయన, అయ్యా నీతిమంతులుగా చేసి ఆశీర్వదించిన నా తండ్రి, ఈ కుమార్తెను ప్రతిష్ఠిస్తాను. మషాల ఈ కుమార్తెను ప్రతిష్ఠిస్తున్నాను, ఈ సహోదరుని ప్రతిష్ఠిస్తున్నాను, ఈ ఇంటి వారిని ప్రతిష్ఠిస్తున్నాను. నా కుమార్తె, నువ్వు భయపడొద్దు, నా దేవుడు నీ పక్షాన ఉన్నాడు. రబ శిఖందల రర ఖందల రబ షందర బాబా బాబా బాబా. నా దేవుడు నీ పక్షాన వాద్యమాడబోతున్నాడు. చూడండి, గత సంవత్సరంలోనే ఇక్కడికి వచ్చి ప్రార్థన చేశాను. నా దేవుడు మరలా ఈరోజు నిన్ను జ్ఞాపకం ఉంచుకున్నాడు కనుక ఇదిగో నీ పరిస్థితులు ఏదైనా మరలా నా దేవుడు ఇక్కడికి నిన్ను పంప ఇక్కడికి పంపాడు. ఒక దైవజనుని పంపాడు, అభిషేకించబడిన దైవజనుని పంపాడు. ఓ కలాందర బాబా, ఒక దేవుని సేవకుడు వస్తున్నాడంటే ఒక దేవుని దూతలు వస్తున్నారు. మెసెంజర్స్ ఆఫ్ గాడ్, దేవుని దూతలు వస్తున్నారు. దేవుని దూతలు, దేవుని మాట్లాడు మాటలు పలికించే దూతలు వస్తున్నారు. ఈరోజు చెప్పండి, దేవుడు పలికించే దూతలు కావాలా? దేవుని మాటలు కావాలా? లేదా గాలం వేసి ఇదిగో నరులను వాడు ఉరులు ఒగ్గి నా నరులను నాశనం చేసే సాతాను వైపు కావాలా? ఇంకా ఇంకా లోకంలో వెళ్ళిపోయి తాగుతున్నారు, తిరుగుతున్నారు తిరుగుతున్నారు, కోపాలు పెంచుకుంటున్నారు, కక్షలు పెంచుకుంటున్నారు, ఈర్ష్యలు పెంచుకుంటున్నారు. జగడాలు ఎందుకు అవుతున్నాయంటే వాడే గాలం వేసేటోడే జగడాలు చేస్తున్నాడు, లొల్లులు పెడుతున్నాడు. నేను నిన్న ప్రేయర్ చేస్తుంటే ఒక్కొక్కరు అత్తలు కోడళ్ళు వచ్చేసి కన్నీరు కాసి ఏడ్ చేస్తున్నారు. వారు ప్రేమ వచ్చేస్తుంది, అందరికి ప్రేమిస్తున్నారు. గుంటూరులో నేను వెళ్ళాను. ఎస్, దేవుడు కూడా మీకు నెమ్మదిస్తున్నాడు. Thank you for that. God bless you. Thank you Lord. ఈ ఇంటిని దీవిస్తున్నాను తండ్రి. ఈ ఇంటిలో గొప్ప సమాధానము నెమ్మది యేసునామములో కలుగును గాక నాయన. నీ ఇంటి నా ప్రభా, ఈ ఇంటి నా ప్రభా పునాదులు నా ప్రభా తండ్రి, అయ్యా నీవే నా తండ్రి. ఏ ఇల్లు అయితే నా ప్రభ నువ్వు కట్టిస్తున్నావు, ఆ ఇంటి కట్టువారి ప్రయాసం వ్యర్థంగానే నీవు కట్టించిన ఇల్లు కాపాడబడుతుంది నా కుమారుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు. నా నా వా నా దేవుని వాక్యము పాదములకు దీపము. హల్లెలూయా, స్తోత్రము స్తోత్రం. నీకు నెమ్మది కలుగుతుందని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా, స్తోత్రములు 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 స్తోత్రములు. పగ తీర్చుకొనుట దేవు యెహోవా వశం. మీరు పగ తీర్చుకోకండి. మీ శత్రువులు ఎవరున్నా ప్రేమించేసేయండి. శత్రువులకు వెళ్ళి స్వీట్ ఇచ్చేసేయండి, మీకు భోజనం పెట్టండి, మీరే వెళ్ళండి. ఎప్పుడంటే మీ శత్రువుల దగ్గర మీరే దగ్గర పోయారనుకో, తర్వాత వాళ్ళు మిమ్మల్ని అధికంగా ప్రేమించబోతున్నారు, అధికంగా ప్రేమించబోతున్నారు, నీకన్నా అధికంగా ఎక్కువ ప్రేమించబోతున్నారు. నూరు రెట్లు నిన్నే నిన్నే నిన్ను చూసి సంతోషించి ఆనందించబోతున్నారు. నేను ఏదైనా ఒక మాట చెప్పానంటే అది జరుగుతుంది. నీకు శత్రువులు ఉండరు ఈరోజు. ఈరోజు నీ శత్రుత్వం ఫస్ట్ నీలో ఉంచుకోకండి. ప్రాసికి క్రిస్మస్ ఈ చివరి మాసంలో కూడా, ఈ డిసెంబర్లో, ఈ సంవత్సరంలోనే నీ జీవితంలో గొప్ప మేలు జరుగుతుంది, గ్రేట్ చేంజ్ జరుగుతుంది. వాళ్ళు ఎవరినైనా క్షమించేసే, నీ ఇంటి వారైనా, నీ ఇంటి వారు, నీ బంధువులు ఎవరైనా, నీ మీదికి పలుమార్లు లేచిన వాళ్ళు ఎవరైనా వాళ్ళందరినీ క్షమించేసే. నా దేవుని ప్రేమ నీ గుండెలోకి వస్తుంది. దేవుని ప్రేమ యేసే దేవుడు తన కుమారుని యేసును ప్రేమించినట్లు మీరు ప్రేమించండి దేవుని బిడ్డ. ఆమేన్. కళ్ళు మూసుకుని టైం లేదు కనుక ఒక్క ఒక్క నిమిషం చివరిలో ప్రేమ మోకాల కర్రంద రసి కందల రవ ప్రీ క్లోజ్ మాస్టి క్లోన్ they ఖోసరవ. I declare the word in the name of Jesus. దేవదూతలు వచ్చినట్టు సంతోషం వచ్చినట్టు నాయన ప్రభా, ఈ కుటుంబాలు ఎవరో ఏ తప్పిదాలు చేసినా, ఏ దోషం చేసినా, ఏ అపరాధం అన్నిటి నుంచి విడుదల చేస్తున్నాముల తండ్రి. అయ్యా నా ప్రభా, గొల్లలకు తెలియదు. రీ క్లౌష్ మాస్టి క్లోన్ దేరేబో రీ క్లౌష్ మాస్టి ఖోరబా బాబా. దేవుని నుంచి, ఆ పరలోక దేవుని నుంచి ఆ మహిమ దేవదూతలు వచ్చినప్పుడు ఆ సంతోషం వచ్చినట్లు నా ప్రభా, ఈ ఇంట్లో సంతోషం నాయన, నీ గ్లోరీ ఇంట్లో కమ్ముకొనును గాక, ఈ ప్రజల మీద కమ్ముకొనును గాక యేసునామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ రాత్రి నాతో వచ్చిన బిడ్డలను దీవిస్తున్నాను, నా ఇంటి వారిని దీవిస్తున్నాను నాయన. ఈ యూట్యూబ్లో, ఫేస్బుక్లో చూస్తున్న బిడ్డలను దీవిస్తున్నాను తండ్రి. ఆశీర్వదించండి వారిని, ఇంటి వారు అందరూ నెమ్మది కలుగును గాక. యేసునామములో గొప్ప మేలుతో తృప్తిపరచబడుదురు గాక. ఆమేన్, ఆమేన్.
Amen, amen. Thank you, God bless you. మరి మర్చిపోకుండా తప్పకుండా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటిది మనం క్రిస్మస్ ఆరాధన కూడా ఉంటుంది. తప్పకుండా యూట్యూబ్లో Apostle Ramesh Paul మనం యూట్యూబ్ లైవ్ ఇస్తుంటాం. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord. Thank you. Thank you Lord.